బంధాలు ఏంటి అనేటటువంటిది కంప్లీట్గా ఆ కామం అనేటటువంటి దాని కిందన కంప్లీట్గా కప్పడిపోయినాయని మనం చెప్పుకోవచ్చు. ఇది కనకమ్మ రియలైజ్ అవుతుంది. Manikanta is a very manipulative guy Madhavi, let me tell you, he's very cunning, is very cunning. నువ్వు ఏ వ్యక్తినైతే కనుక నమ్మేసి మా ఇంట్లో చెప్పేస్తాను వాళ్ళ ఇంట్లో చెప్పేస్తాను అని అనుకున్నావు, ఆ వ్యక్తిని నువ్వు 10% కూడా అసెస్ చేయలేదు. ఇతని చరిత్ర ఇక్కడిది కాదు, గత చరిత్రతో అవుతే ఇంకా చాలా మంది ఇక్కడ కూర్చోగలరు అనేటువంటి నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే అతను సాఫ్ట్గా, సైలెంట్గా, ఇన్నోసెంట్గా మాట్లాడి ఆవిడ బ్లాక్మెయిల్ చేసింది, ఫోటోలు బహిర్గతం చేస్తుంది, ఇవంతా కాకమ్మ కబుర్లు. This is all nonsense. అతను మ్యానిపులేటివ్ గై, నీ దగ్గర పిండుకోవాల్సిందంతా నీ దగ్గర పిండుకున్నాడు. స్వార్థం అంటారు దాన్ని, స్వార్థం, సెల్ఫిష్నెస్ అంటారు. అన్ని డబ్బులు తీసుకున్నాడు, ఉద్యోగం సంపాదించాడు, నువ్వు బ్రేక్ఫాస్ట్లు డిన్నర్లు ఇచ్చావు, శారీరకంగా నిన్ను వాడుకున్నాడు, అదే లావాదేవి ఇక్కడ కూడా నడిపించాడు, ఇక్కడ నుంచి కూడా ఇప్పుడు. సో ఫైనల్గా ఏమవుతుందంటే కనుక మీరిద్దరు బ్యాక్ ఆఫ్ అయిపోతారు. Eventually that is end result of all these stories. ఆడది అన్యాయం అయిపోతుంది, నడు రోడ్డు మీద పడుతుంది, అన్యాయం అయిపోతుంది. ఫైనల్గా అతను ఏమంటాడు, ఇంకొక శాల్తీని ఎత్తుక్కుంటాడు. ఆ శాల్తీ కూడా ఇదే టైప్ ఉంటుంది. మీరు సహాయాలు చేస్తారు, అన్ని దిక్కుమొక్కు నువ్వే అంటాడు, వాడికి రెండు కొమ్ములు వస్తాయి, ఇంకో దాంతో ఆన్లైన్లో ఉంటాడు. సో ఇది వాడి సైకాలజీ. ఇప్పుడు నీ వరకు వస్తేనమ్మా, నేను నిజంగా చాలా బాధపడుతున్నా. See, I feel very sorry for your condition. కానీ ఈ కండిషన్కి ఏంటంటే బాధపడి జాలు చూపెట్టి సానుభూతి చూపెట్టి అయ్యో నాన్న నీకెంత అన్యాయం అయిపోయింది. ఎందుకంటే ఒక ఆడది తను ప్రేమించినటువంటి వ్యక్తి మొగుడైనా ఎవరైనా కూడా పక్కన వేరే పరాయి స్త్రీని చూస్తే కనుక కింద నుంచి పై వరకు కాలిపోతుంది తను. అలాంటిది సొంత తల్లినే ఆ స్థానంలో చూడటం అనేటటువంటిది నీ మానసిక, నీ చిన్న వయసుకి ఎంత గాయం తగిలింది. నా తల్లి యొక్క క్యారెక్టర్ ఈరోజు ఆడిపోతే పోయాడు, ఆడు ఏ గుంతలో దుంకుతాడు. అది తల్లి తండ్రి లేనటువంటి టైంలో కూడా పుట్టి పెంచి ప్రేమగా పెంచి లాలించి పాలించినటువంటి ఒక తల్లి యొక్క క్యారెక్టర్ ఈ రోజు నీకు ఒక సస్పెన్స్ థ్రిల్లర్లో బ్రేకింగ్ న్యూస్ లాగా వినిపించడం అనేటటువంటిది నిన్ను మానసికంగా ఎంత గాయపరిచింది అనేది ఒక మానసిక వైద్య నిపుణుడిగా నాకు అర్థమవుతుంది. సో ఈ రోజు ఏదైనా హెల్ప్ కావాలన్నా, సపోర్ట్ కావాలన్నా, లీగల్గా ఒక సపోర్ట్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా ఎవ్రీథింగ్ గోస్ టు you. వీళ్ళిద్దరిని పనిష్ చేసేటటువంటి విధాన మార్గాలు మేడం చెప్తారు. But this is a lesson for life. నీ జీవితానికి కావలసినటువంటి ఒక గుణపాఠం. ప్రేమ అనేటటువంటిది ఒక హార్మోన్ పరమైనటువంటి ఒక ఇమోషనల్ అంశం. ప్రేమించడం చాలా ఈజీ, వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు, మనల్ని వాళ్ళు ప్రేమిస్తారు. కానీ ఆ ప్రేమలో ఉండవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఎలిమెంట్ ఏంటో తెలుసా? స్వీయ నియంత్రణ, self control, not over confidence. నేను ప్రేమించేసాను, ఆడు లవ్ సింబల్ పంపించాడు, నేను లిప్ సింబల్ పంపించాను, అయిపోయింది, మన ఇద్దరం కనెక్ట్ అయిపోయినా. That is not love. లవ్లో ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే థింకింగ్, సెల్ఫ్ కంట్రోల్ కావాలి. సో నీగోటి ఆడపిల్లలకి నేను చెప్పేది ఏంటంటే నువ్వు అన్యాయం అయ్యావు కాదనట్లేదు, but it is a lesson for you and lot of people who follow in your footsteps. నీ అడుగుజాలలో నడిచేటటువంటి చాలా మంది ఆడపిల్లలకి ఈరోజు ఈ కార్యక్రమం ఒక గుణపాఠం.
నేను అన్యాయం చేశానండి నా బిడ్డకి.
అన్యాయమా ఇంకేమన్నా
అమ్మా అమ్మా అమ్మా, ఇంకా
నేను ఏం అన్యాయం చేయలేదమ్మా.
మాట్లాడకమ్మా
తను
మాట్లాడకమ్మా, నువ్వు ఇంకా ఏం మాట్లాడకు.
నువ్వు.
చేసింది అన్యాయమే,
ఇప్పుడు నువ్వు చేసిన తప్పులకి ఏమేమి శిక్షలు పడతాయి అనేది ఎలా ఇది
అన్యాయం అనేది చాలా చిన్న మాట ఏమోనమ్మా.
దానికి మించి చేసింది సార్ మా అమ్మ,
చేయాలనేది
లేదండి అమ్మా,
దానికి మించి చేసింది అసలు.
సార్, నేను పర్సనల్గా
లేదమ్మా, నేను
నువ్వు మాట్లాడకు, సైలెంట్
రిక్వెస్ట్ చేసుకుంటా సార్.
మీరు మాట్లాడకండి.
గా కూర్చో, నువ్వు మాట్లాడకు.
మేడం రమ్య గారు మీరు చెప్పండి.
ఏం చెప్పాలి మీ కేసులో? నమస్కారం. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి కూడా నమస్కారం పెట్టే అంత గొప్ప కేసుని తీసుకొని వచ్చారు మీరు. చాలా దారుణం తెలుసా? ఒక స్త్రీగా మాట్లాడడానికి, ఒక కన్న తల్లిగా, మాకు పిల్లలు ఉన్నారు కదా, ఎప్పుడు కూడా మనం జెంట్స్నే ఆడిపోసుకుంటూ ఉంటాం, కేసులు చాలా మనం చూస్తాం. నీలాంటి ఆదర్శవంతమైన స్త్రీలు కూడా సమాజంలో ఉన్నారు అనడానికి ఇది ఒక కేసు ఎగ్జాంపుల్ అమ్మా.
నేను అన్యాయం చేయట్లేదమ్మా.
అక్రమ సంబంధాలు తల్లి నీకు నమస్కారం అమ్మా,
ఈయన ఉన్నాడు నాకు.
నువ్వు మాట్లాడకమ్మా ప్లీజ్ ప్లీజ్.
నీకు నమస్కారం.
మీ సార్ అన్నట్టు నీకేదో మెంటల్ ప్రాబ్లం ఉన్నట్టుంది.
నేను చాలా స్ట్రాంగ్ కేసులు కానీ ఏదైనా ఎట్లా పెద్ద పెద్ద కేసులు చూస్తాం, కానీ నువ్వు ఇక్కడ మాట్లాడుతున్న విధానం ఉంది తెలుసా, ఎంత కడుపు దేవేస్తుంది నాకు.
కిందన అంబులెన్స్ ఉంది, వెళ్ళిపోతుంది.
నాకు అసలు ఏం చెప్పాలన్నా కోపంలో చెప్పడం వేరు, బాధతో చెప్పడం వేరు. నాకు ఇవన్నీ మిక్స్ అయిపోయినాయి నీ కేసులో. ఒక టైప్ ఆఫ్ వికారంగా ఉంది. నిన్ను చూస్తుంటేనే అలా ఉంది బాబాయ్.
ఇప్పటికైనా ఒక చిన్న రియలైజేషన్, పశ్చాత్తాపం.
లేదు చూడండి, ఇప్పుడు మీరు మాట్లాడడం అవ్వగానే అమ్మాయి అంటున్న మాట, నేను అన్యాయం చేశాను అని మాట్లాడుతుంది.
అసలు గిల్టీ ఫీలింగ్ కూడా లేదు అసలు ఆవిడ.
నువ్వే అన్యాయం చేసావు ఇక్కడ. వీళ్ళిద్దరి కేసు అనేది రెగ్యులర్ గా జరుగుతుంది ప్రతి చోట. నువ్వు ట్విస్ట్.
భయంకరమైన ట్విస్ట్.
ఓ
నా కుటుంబమే బాగుంటుందమ్మా.
ఇంకో నమస్కారం అమ్మా, ఇంకో నమస్కారం.
అమ్మా ప్లీజ్.
నేను నా జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు నీకు నమస్కారం పెడుతూనే ఉంటా. ఎందుకంటే మాతృమూర్తులకి నువ్వు క్వశ్చన్ మార్క్. లీగల్ ప్రొసీడింగ్స్ కి వస్తే, అసలు లీగల్ ప్రొసీడింగ్స్ కాదు, ఒక అక్రమ సంబంధం ఫిజికల్ నీడ్స్ ని కంట్రోల్ చేసుకోకపోతే ఒక వ్యక్తి జీవితం ఇంత సర్వనాశనం అవుతుంది. ఒక 10 minutes 15 minutes జరిగే ఫిజికల్ నీడ్స్ కి అక్రమ సంబంధాలకి జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి అనడానికి మీ ముగ్గురు ఒక ఎగ్జాంపుల్.
కరెక్ట్. కరెక్ట్.
ఈజీ అయిపోయింది మీకు అందరికీ అక్రమ సంబంధాలు అంటే ఫిజికల్ నీడ్స్. ఈ రోజు రెస్టారెంట్కి వెళ్తాం, భోజనం చేస్తాం, రాత్రికి వెళ్తాం, పడుకుంటాం, అయిపోయే దులిపోయే. ఫ్రెష్ అమ్మాయి దొరకదు, ఫ్రెష్ అబ్బాయి దొరకడు సమాజంలో. పెళ్లి చేయాలంటే ఇంతవరకు ఇవన్నీ చూసుకుంటే వెనకాల 7 తరాలు చూడడం కదా, అరే బాబు మీ ఇద్దరు ఫ్రెష్ కాదా అని చూసుకోవాల్సి వస్తుంది. ఇంటర్ ఉండదు, 10th class ఉండదు, అన్ని అయిపోయి ఉంటాయి ముందు. నువ్వు చేసిన మిస్టేక్ అదొక్కటి నాన్న. ఎందుకంటే మీరున్న ఈ జనరేషన్ లో మీ జరుగుతున్న విధానం ఫిజికల్ నీడ్ కామన్. నువ్వు ఎంత మంచి క్యారెక్టర్ లో ఉన్నావో తెలుసా? ఒక వ్యక్తి నచ్చాడు, అతనికి హెల్ప్ చేసావు, లవ్ అని కాకుండా డైరెక్ట్ గా మ్యారేజ్ ప్రపోజల్ నడిచింది, ఇంటికి వెళ్ళావు, ఇన్ని చేసిన వ్యక్తివి అరే ఒక 5 minutes నేను ఫిజికల్ నీడ్కి వెళ్ళకూడదని ఆగి ఉంటే ఈ రోజున నువ్వు ఇక్కడ కూర్చోవాల్సిన
పెద్దలను ఒప్పించగలిగావు.
అదే నేను చేసిన తప్పు ఫస్ట్.
అవసరం వచ్చేది.
అబ్బాయి కూడా
ఇట్లా ఒక్క నిమిషం నాన్న, ఇట్లా ఉండొద్దు ప్లీజ్, దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇట్లా టీనేజర్స్ అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు, అది ఆ 5 minutes ఆ దెబ్బ, ఆ మచ్చ మీ జీవితకాలం మీరు ఏడుస్తూనే ఉంటారు. ఇలా ఏడవకుండా ఉండాలి అంటే దీనికి ఆల్టర్నేటివ్ వెతుక్కోండి. పూజలు చేసుకోవచ్చు, ఏదైనా టూర్స్ వెళ్ళొచ్చు, తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు. ఫిజికల్ నీడ్సే ఒకట. మీ జీవితం నాశనం అయిపోగా మీరు ట్రాప్ చేసిన వ్యక్తి జీవితం నాశనం అవుతుంది, వాళ్ళ మీద ఆధారపడి ఉన్న వ్యక్తుల జీవితాలు నాశనం అవుతుంది. అమ్మా నీకు నమస్కారం, ఎందుకంటే నీకు మధ్య మధ్యలో నేను నమస్కారం పెట్టాలి, నాకు చాలా బాధగా
పుట్టబోయే బిడ్డకు కూడా అన్యాయమే.
ఇప్పుడు నాకు ఆ పాప ప్రెగ్నెన్సీ ఉన్నదని కూడా చెప్పాడండి, నాకు తెలుసండి.
ఉంది. నువ్వు చాలా గొప్పదానే తల్లి, నువ్వు అరే మాతృమూర్తులకు నువ్వు నిదర్శనం, నువ్వు ఆగు.
అందుకే మళ్ళీ ఈ అబ్బాయిని తినని కాడా కాదని ఎవరితోటి వెళ్ళిపోతాడా అని నేను వెళ్ళనీయట్లేదు.
అరే నన్ను చెప్పని,
అమ్మా
నేను
నన్ను చెప్పని, నీకు నమస్కారం. నా కోపం వస్తే ఏం చేస్తా నాకు తెలియదు, ఇప్పుడే పోలీసులు పిలుస్తా.
రీచ్ అవుతుందమ్మా, మా మెసేజ్ నీకు రీచ్ అవుతుందా? నువ్వు అదే బ్లాండ్.
ఆ అమ్మాయితో చంప దెబ్బలు తిన్న తర్వాత కూడా కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా?
నన్ను చెప్పని,
నాకు
ఆడదానివా ఎలా పుట్టావు, మీ ఆయన నీతో ఎలా కాపురం చేశాడు, ఎలా పిల్లల్ని కన్నాడు, ఇంకా నువ్వు మాట్లాడొద్దమ్మా మాట్లాడొద్దని డాక్టర్ గారు అడ్వకేట్ గారు చెప్తున్నారు కదా ఇక్కడ.
కాసేపు ఆగండి.
నీకు పిచ్చే, నీకు మొత్తం పిచ్చి పట్టిందని చెప్తున్నాడు డాక్టర్ గారు ఇక్కడ.
మీకు పిచ్చి కాదు మేడం, కొవ్వు. పిచ్చి వాళ్ళు ఇట్లా ఉండరు, కొవ్వు, విపరీతమైన కొవ్వు. నన్ను ఎవడు ఏం చేయలేరు అనే కొవ్వు.
అరే మేడం చెప్పారు, సార్ చెప్పిన తర్వాత ఇంకా వాదిస్తున్నావు నువ్వు, ఇంకా చూసుకుంటాను కలిసి ఉంటామంటావు.
కలిసి నేను
అమ్మా
మాట్లాడొద్దని
ఉంటానంటే నా బిడ్డను
ఉండు,
చెప్తున్నారు కదా, నువ్వు మాట్లాడలేదు
వదలొద్దంటున్నాను నన్ను.
లీగాలిటీ ఏముందో చెప్పని,
నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి బయటికి, అసలు బయటికి వెళ్ళు.
లీగాలిటీ ఏముందో చెప్పని. నీ దరిద్రం ఏంటో తెలియాలి కదా, పిల్ల జీవితం ఎంత నాశనం అయిందని.
అవ్వకుండా చేయమని వీడు
చేద్దాం
అవ్వకుండా ఏముంది?
వద్దనంటున్నానమ్మా.
అడుగుతాను, అది కూడా అడుగుతాను. నువ్వు
ఇంకో రెండు దెబ్బలు తగిలిచ్చమ్మా, కాముకుంటుందేమో. నోరు ఆగట్లేదా నీకు?
ఇంతమంది వింటే విను, లేదంటే మళ్ళీ ఇద్దరు వెళ్ళిపోయండి బ్రేక్ఫాస్ట్లకు డిన్నర్లకు, మళ్ళీ వెళ్ళిపోయండి ఇద్దరు.
ఒక లీగల్ ప్రొసీడింగ్స్ ఒకటి కంప్లీట్ అయితే నీ బాగోతం ఏంటో మాట్లాడదాం
చిచ్చి, కూతురు తప్పు చేస్తే తల్లి వాయి కొట్టడం అనేది చూసాను, కానీ తల్లి తప్పు చేస్తే కూతురు చేత చెంప దెబ్బలు తినడం అనేది ఇప్పుడే చూస్తాను నేను ఫస్ట్ టైం ఇక్కడ. పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మెల్లిగా మాట్లాడదానికి ఆమె కూర్చున్నాను, ఏడ లాగొడు కొడితే గానీ. ఛీ, నాకు నిజంగా పొరపాటున నీ ప్రోగ్రామ్ చేస్తున్నాను, నా కూతురు చూస్తే ఏమవుతుందో నాకైతే భయం వేస్తుంది, మా ఇంట్లో వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చూస్తారేమో అని.
మేడం. లీగల్ ప్రొసీడింగ్స్
ఇంత దరిద్ర కేసా బాబాయ్ సార్, నిజంగా మీరు గొప్పోళ్ళండి బాబు.
అంటే సమాజంలో ఇలాగే ఉన్నారండి నిజంగా. ఈ కేసు ఒక ఎగ్జాంపుల్.
నిజంగా తెలియదండి నాకు, నిజంగా తెలీదు. బో చిచ్చి.
అంటే యాక్చువల్గా ఇలాంటి క్యారెక్టర్స్ లో మాక్సిమం అత్తలు, వదెళ్ళు ఇలా కొంతమంది ఉంటారు, మేము చూస్తూ ఉంటాం. కానీ అమ్మ కూడా ఉంది, చాలా కేసులు ఉంటాయి ఒకటి అర ఎక్కడో దరిద్రంగా. కానీ ఈవిడ మాట్లాడుతున్న విధానం నాకు డోకు వస్తుంది. అది ఎందుకంటే ఆవిడ స్టిల్ ఇప్పటికీ అది కంటిన్యూ చేయడానికి చూస్తుంది. ఆవిడ అంటున్న మాట ఏంటి, అవునండి వీళ్ళిద్దరు పెళ్లి చేస్తాను ఇంట్లో ఉంటారు, ముగ్గురు ఉంటామంట. ఎంత దరిద్రమైన మాట అది. అంటే వీటికి ఒక లీగాలిటీ ఉంటుందమ్మా. పుట్టే వారసులు ఎవరికి వారసులు ఏమవుతారు? చట్టం ఒకటి ఏడ్చిందిగా మనకి, ఆస్తి పంపకాలు కానీ లేకపోతే లీగల్ ప్రొసీడింగ్స్ కానీ లీగల్ హెయిర్స్ కానీ అంటే దీనికి ఒక పద్ధతి. మనం పూర్వకాలం నుంచి కొన్ని ఆచారాలు వ్యవహారాలు రిలేషన్స్ ఫాలో అవుతున్నాం. కొన్ని తెగల వాళ్ళు కలిపి పెళ్లి చేసుకోకూడదు, కొన్ని సైంటిఫిక్ గా చూస్తే కొంత రిలేషన్ ఉన్న బ్లడ్ రిలేషన్ ఉన్న వ్యక్తులు పెళ్లిళ్ళు చేసుకోకూడదు. ఒక రిలేషన్ కాని అంటే బ్రదరు చెల్లి పెళ్లి చేసుకుంటే కూడా చట్ట ప్రకారం అది చెల్లదు. అలాంటిది నువ్వు వచ్చి నేను అక్రమ సంబంధం పెట్టుకుంటానండి వీళ్ళిద్దరు ఉంటారంటే ఆ దరిద్రం మీరు ఇంటి దగ్గర చూసుకోండి. కానీ మీ అమ్మాయి అలాంటిది కాదు, నువ్వు అలాంటి దానివి. మీ అమ్మాయి వచ్చి నాకు న్యాయం చేయండి, వాడు ఒక అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నాడు, అది ఎవరితో కనిపెట్టి దాన్ని కట్ చేయండి అంటే మేము ఇంకెవరో అనుకుంటున్నాం. ఈ పిల్ల వచ్చి నువ్వు మా అమ్మ అనేసరికి నాకు షాక్ అయింది.
ఇక్కడ ఈ కెమెరా, ఇక్కడ డాక్టర్ గారు అడ్వకేట్ గారు లేకపోతే నిజంగా చెప్పు తీసి కొడుతున్నా మాట్లాడే మాటలకి నాకున్న కోపానికి.
మాకు ఆ రైట్స్ లేవు కాబట్టి ఆగాం. కానీ మేడం లీగల్
నాకైతే అదే బీపీ, నాకైతే నేను చేసినప్పుడు నెగటివ్ క్యారెక్టర్లు అంత బీపీతో వర్క్ చేస్తాను అనమాట నేను బేసికల్గా నాకు ఇచ్చే క్యారెక్టర్స్కి. ఇప్పుడు నాకు కూర్చున్న దానికి నువ్వు మాట్లాడే ప్రతి మాటకు కూడా లాక్ కొట్టబుద్ధి అవుతుంది. ఇప్పుడు నాకు తెలుసు అలాంటి పనులు మేము చేయకూడదని, ఏది తప్పు ఏది రైట్ అనేది మాకు తెలుసు కాబట్టి కాము కూర్చొని ఉన్నాను. ఈ మాట కూడా మాట్లాడొద్దని అనుకున్నాను నేను, చాలాసేపు నుండి కంట్రోల్ చేసుకున్నా. కానీ ఇక్కడ మేడం సార్ వాళ్ళు మాట్లాడిన తర్వాత కూడా నువ్వు కంటిన్యూ చేస్తున్నావు చూడు, నాకు అవ్వట్లేదు నిజం చెప్పాలంటే.
ఇప్పుడు.